నమస్తే అండి, నేను rajak. జర్నలిస్ట్ కసాయి ఒక్కసారిగా ప్లేట్ తిప్పేశాడండి. అయిపోయింది, అంతా అయిపోయింది. నిన్న మొన్నటి వరకు అన్న కోసం పనిచేశాడు. మరి ప్రభుత్వం పోతుందా అనుకున్నాడో, కొత్త ప్రభుత్వం ఏదైనా వస్తుందా అనుకున్నాడు, ఏమనుకున్నాడో తెలియదు కానీ మొత్తానికి తలకిందులుగా చేసాడు. నిన్న మొన్నటి వరకు అన్న కోసం భజన చేసి అన్న ఏ పథకం తీసుకొచ్చి నేను అద్భుతంగా పొగిడినటువంటి ఆ వ్యక్తి ఒక్కసారిగా ప్లేటు తిప్పేపాటికి నా మైండ్ పోయినంత పనైంది. ఏంటబ్బా ఎంత చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, పాస్ పుస్తకాల మీద, మన ల్యాండ్ పేపర్ల మీద కూడా జగనన్న ఫోటోలు ఉండటం ఏంటి అనే దానికి సంబంధించి మొన్నటి వరకు రచ్చ జరిగింది. ఇలాంటి టైంలో కొంతమంది ప్రొఫెసర్ పెద్ద మనుషులు బయటకు వచ్చి, అయ్యో అయ్యో మీరు నరేంద్ర మోడీ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద ఫోటో వేసుకున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడినటువంటి ఈ పెద్ద మనుషులు ఒక్కసారిగా బయటకు వచ్చి, అయ్యో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవాలి, ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఫోటో వేసుకోవాలి, ఆధార్ కార్డులో ఫోటో వేసుకోవాలి, రేషన్ కార్డులో ఫోటో వేసుకోవాలి, హెల్త్ కార్డులో ఫోటో వేసుకోవాలి, తర్వాత ల్యాండ్ పేపర్ల మీద ఫోటో వేసుకుంటే తప్ప, ఎస్ఎస్సి సర్టిఫికేట్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకుంటే తప్ప అని మాట్లాడినటువంటి పెద్ద మనుషులంతా ఒక్కసారిగా ప్లేట్ తిప్పేసి అట్లా. ఈరోజు నేను సో కాల్డ్ జర్నలిస్ట్ ఆ వీడియో చూసా, నాకు ఒక్కసారిగా ఫ్యూజ్ లేచింది. ఇతనే ఇతను మాట్లాడుతుంది, నిన్నటి వరకు అలా అలా పొగిడావు కదా అదే నోడుతో, అట్టెట్లా కొన్ని తీసుకో, వన్ సైడ్ తీసుకో, జగనన్న కోసం పని చేయి, తప్పు అనట్లేదు. బట్ ఏంది అన్నకు అగెనెస్ట్ ఇప్పుడు ఎలా మాట్లాడుతావు, ఇప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతావు? ఏమంటున్నాడు అనుకున్నారు? ల్యాండ్ పేపర్ల మీద మనం కష్టపడి సంపాదించిన, తాతలు సంపాదించిన, అయ్యలు సంపాదించినటువంటి ల్యాండ్ పేపర్ల మీద ఏమాత్రం కూడా ఉండడం సరికాదు, తప్పు అని ఈరోజు చెప్తున్నాడు, వీడియో చేశాడు. అది వైసీపీ పార్టీ కార్యకర్తల దాకా వెళ్తే పరిస్థితి ఏంటి? ఎలాగో జనసేన వాళ్ళు చేదరించుకుంటున్నారు, టీడీపీ వాళ్ళు చేదరించుకుంటున్నారు, బీజేపీ కోసం ప్రాపకం కోసం పనిచేస్తున్నా వాళ్ళని లెక్కలోకి తీసుకోరు. వైసీపీ వాళ్ళు ఎంతకాలం లెక్కలోకి తీసుకున్నారు, బట్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఇచ్చే విధంగా నువ్వు మొదటి నుంచి మనం మాట్లాడుతాం, తప్పు అయితే తప్పు మాట్లాడాలి, రైట్ అయితే రైట్ మాట్లాడాలి. మనం అందరం మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని స్కూల్స్ తీసేసినప్పటికీ ఉన్న స్కూల్స్లో కొంతమేర రంగులు వేయించారు, కొత్త బోర్డులు పెట్టించారు, తర్వాత డిజిటల్ క్లాస్ రూమ్లు చేయించారు, పెయింట్లు వేయించారు, బాగుందని చెప్పాం. కానీ మన కసాయి సోకాళ్ళు మాత్రం అసలు నిన్న మొన్నటి వరకు కూడా ఆ విధంగా పొగిడి ఈ రోజున బయటకు వచ్చి ఏమాత్రం అలాంటి ఫోటోలు ఉండడం మంచిది కాదు, సీఎం ఫోటోలు మన ల్యాండ్ పేపర్ల మీద వేయడం కరెక్ట్ కాదు, పాస్బుక్ల మీద వేయడం. మొదటి నుంచి మనం అదే కదా చెప్తుంది, మన ఆస్తుల మీద వాళ్ళ ఫోటోలు ఏంటనే కదా. అది చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకున్నా, రేపు పొద్దున pawan kalyan ఫోటో వేసుకుని నేను ఇలాగ అడుగుతా, రేపు పొద్దున్న ల్యాండ్ పేపర్ మీద మీరు అడగరా చెప్పండి? pawan kalyan అభిమానులు ఉన్నారు అనుకుందాం, చంద్రబాబు నాయుడు గారు అభిమానులు ఉన్నారు అనుకుందాం, రేపొద్దున మీ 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 ఓన్ డాక్యుమెంట్స్, మీ ల్యాండ్ డాక్యుమెంట్స్ మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటే మీరు ఒప్పుకుంటారా? నేను ఒప్పుకోను. లేదు pawan kalyan గారి ఫోటో ఉంటే మీరు ఒప్పుకుంటారా? నేను ఒప్పుకోను. ఎందుకంటే మా తాతలు, మా తండ్రులు, మా తల్లులు సంపాదించినటువంటి ఆస్తుల మీద ఉంటే గింటే మా ఫోటోలు ఉండాలి, కానీ ఆయన ఎవరో ఫోటో ఎందుకు ఉంటుందండి? ఇదే కదా మనం అడిగింది. ఈ మాటను ఒక ప్రొఫెసర్ గారిని అడిగితే ఆ ప్రొఫెసర్ గారేమో ఏదేదో మాట్లాడారు. అయింది అక్కడ నరేంద్ర మోడీ గారేమో వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద ఫోటో వేసుకోవడం తప్పంట, కానీ ఇక్కడ ఎస్ఎస్సి సర్టిఫికేట్ మీద వేసుకోవడం కరెక్ట్ అంట. అది ఆ లాజిక్ ఏందో నాకు అర్థం కాదు ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా. మరి దానికి సంబంధించిన వివరణ ఇచ్చారో లేదో తెలియదు. సరే, ఏదేమైనప్పటికీ ప్రొఫెసర్ గారు చాలా మంచి, ఇప్పటికీ నాకు ఆయన అంటే చాలా అభిమానం, విపరీతమైన అభిమానం ఉంటుంది. బట్ ఏంటంటే ఒక ఈ లోకల్ పాలిటిక్స్ తప్ప నేషనల్ బాగా మాట్లాడతారు, ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అది నాకు గౌరవం ఉంది. సరే, ఈ ప్రొఫెసర్ గారి నుంచి పక్కన పెట్టేస్తే ప్రతి దాంట్లో ఆయన ఈ మాత్రం దూరం చేయడు అనమాట. ఓకే, బట్ ఏంటంటే మన సోకాళ్ళు బాబోయ్, ఈ సోకాళ్ళు జర్నలిస్టే అన్నకు హ్యాండ్ ఇచ్చాడంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరీ చెప్తున్నా, మరి రేపొద్దున ఒకవేళ కూటమి గవర్నమెంట్ వస్తే మాత్రం మరి సోకాల్డ్ జర్నలిస్ట్ ఏమైనా పట్టుకుంటుందేమో. ఎందుకంటే మనోడు చేసిన దాష్టీకం అంతా ఇంత కాదు. మరి jagan గారి మీద ప్రేమ, లేకపోతే వైసీపీ పార్టీ ఆ పార్టీ మీద ప్రేమ ఉంటే ఈరోజు అలాంటి మాటలైతే మాట్లాడు. నాకు తెలిసినంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రేమ అయితే నాకు ఏమాత్రం కనిపించట్లా, అంతా కూడా మాట్లాడేటట్టే కనిపిస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా సోకాళ్ళులో మాత్రం ఇలాంటి మార్పులు రావడం ఒక హర్షణీయం, అభినందనీయం. ఎందుకంటే ఎప్పుడూ ఒకే దానికి భజన కొట్టకుండా అప్పుడప్పుడు మారతా. నువ్వు నిజాలు చెప్పు, వన్ సైడ్ తీసుకో తప్పలేదు, అక్కడక్కడ నిజాలు చెప్పు, కాదనట్లేదు కదా. ఏందో pawan kalyan నిన్న మొన్నటి వరకు అండి వీళ్ళంతా కూడా pawan kalyan అమ్ముడు పోయాడని రాశారు, తర్వాత pawan kalyan కి రాజకీయాలు చేత రావట్లేదని రాశారు, ఒక 1% లేని బీజేపీకి టికెట్లు ఇప్పించాడని రాశారు. ఈ మాటలన్నీ కూడా తిరిగి తీసుకునే టైం రాబోతుంది. తిరిగి తీసుకునే టైం. మొన్న ఎలక్షన్స్ అయిన తర్వాత pawan kalyan మొన్నటికి మొన్న మన ఎలక్షన్స్ అయిన తర్వాత pawan kalyan కారణంగా ఏం జరిగిందనేది వీళ్ళందరికీ కూడా స్పష్టంగా అర్థమైనటువంటి పరిస్థితి. అసలు pawan kalyan పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు, ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, కారణాలు ఏంటనేది వీళ్ళందరికీ కూడా అర్థమైంది. రాబో రోజుల్లో ఇంకా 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 అర్థమవుతుంది. అసలు నిజంగా 10 టికెట్లు ఎందుకు ఇప్పించాడో కూడా అర్థమవుతుంది. తనకి 24 టికెట్లు వస్తే 24 కాదు 21గా కన్ఫైన్ అయ్యి ఇంకా ఎక్స్ట్రా 3 టికెట్లు బీజేపీకి ఎందుకు ఇచ్చాడు, pawan kalyan రాజకీయ వ్యూహం ఏంటి, షణ్ముఖ వ్యూహం ఏంటి, ఈ సో కాల్డ్ జర్నలిస్టులు, సో కాల్డ్ అనలిస్టులు, సో కాల్డ్ ప్రొఫెసర్లు అందరికీ కూడా తెలియబోతుంది అనమాట. సో అల్టిమేట్గా ఒకసారి మీరు కూడా వెళ్ళండి, ట్విట్టర్లో చాలా వీడియోలు ట్రెండ్ అవుతుంది. మనకి ఏంటంటే సంధ్యారెడ్డి వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ట్విట్టర్లో ఒక ప్రొఫైల్ ఉంటుంది. మరి హార్డ్ కోర్ jagan గారి అభిమానం అనుకుంటా, ఫోటో కూడా ఆ ప్రొఫైల్లో కూడా బులుగు తెలుపు పచ్చ రంగులతో వెరిఫైడ్ మార్క్ కూడా ఉంటుంది, సంధ్యారెడ్డి వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి. ఒకసారి ఆ ప్రొఫైల్కి వెళ్ళండి. మనోడు ఒక ఇంటర్వ్యూ అయితే ఇచ్చిందనమాట. ఎదుట ఒక వ్యక్తిని కూర్చోబెట్టుకుని క్వశ్చన్లు అడిగించుకునే నేపథ్యంలో చెప్పిన మాటలు చూసిన తర్వాత నేనైతే ఆశ్చర్యకితున్నయ్యాను, ఆశ్చర్యపోయాను నిజంగా.
అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే దారుణంగా ఉన్నారు వీళ్ళు. ఎక్కడ రేపొద్దున గవర్నమెంట్ మారితే వీళ్ళందరినీ ఎక్కడ పట్టుకుని 5 ఏళ్లలో చేసినటువంటి పనులన్నిటిపై ఎక్కడ కేసులు పెడతారో భయపడుతున్నారు. నిజం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్ అటాక్ చేశారు. అట్లీస్ట్ ఒక నిజాలు ఇప్పుడు తప్పు చేస్తే, ఇప్పుడు chandrababu నాయుడు మీద ఎలాంటి వంకర కారు కూతలు కూర్చారు మీకు తెలియదు. ఆ వీడియోలు చూడండి తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రైవేట్లోకో లేకపోతే అన్లిస్ట్కో దేనికి వెళ్తున్నాయి, లేకపోతే డిలీట్ ఏదో చేస్తున్నారు కంప్లీట్గా చాలామంది. సో ముసుగు వీరులంతా కూడా బయటకు వస్తున్నారు. ఈ ముసుగు వీరుల నిన్న మొన్నటి వరకు తిట్టినటువంటి ఈ ముసుగు వీరులంతా కూడా ఇప్పుడు మన కేఎస్ ప్రసాదం తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ టర్న్ అయిపోయినటువంటి పరిస్థితి. అది కూడా త్వరలో టర్న్ అవడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే కనుక కనుమరుగవడానికి అవకాశం ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా సో కాల్డ్ జర్నలిస్ట్లో ఈ మాత్రం మార్పులు చూసిన తర్వాత నాకేదో తేడా అయితే కొడుతుంది. కూటమి ప్రభుత్వం వస్తే కనుక మరి మనోడిని ఏదైనా టార్గెట్ చేస్తారనో, ఎందుకంటే టార్గెట్ చేయడానికి పెద్ద రీజన్స్ ఏం అవసరంలా. ఏం jagan గారి ప్రభుత్వంలో ఎంతమందిని తెలియదు లోన, అచ్చెన్నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే chandrababu నాయుడే లోపలేసిన వాళ్ళు. అది పెద్ద విషయం అయితే కాదు. మరి మన సో కాల్డ్ ఈ 5 ఏళ్లలో చేసినటువంటి వీడియో, నిమిషానికి ఒక వీడియో, నిమిషానికి ఒక 2 వీడియోలు పంపించాడు కాబట్టి దాంట్లో ఎన్ని వందలు ఆ టీడీపీకి అగెనిస్ట్గా, ఎన్ని వందలు jagan కి pawan kalyan గారికి అగెనిస్ట్గా ఉన్నాయో తెలియదు. కాబట్టి అవన్నీ లెక్కలు తొక్కలు పెక్కలు అన్నీ రాసి పెట్టుకుని ఉంటారు ఆ టీడీపీ వాళ్ళు. ఎక్కడ ఎప్పుడు ఎలా పట్టుకుంటారో అర్థం కాక కాళ్ళు కాలిన పిల్లి మాదిరి ఈ రోజున వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇంకా రిజల్ట్ రాకముందే ఎలాంటి మార్పు వచ్చిందంటే, రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకేం చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. సో ఈ సోకాళ్ళలో కావచ్చు, ప్రొఫెసర్స్లో కావచ్చు, లేదంటే ఎనలిస్టుల్లో కావచ్చు, వస్తున్నటువంటి మార్పులు చూస్తుంటే మాత్రం శుభ పరిణామం, శుభ పరిణామం. మళ్ళీ చెప్తున్నా, రేపొద్దున ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ కాకపోతే కనుక వీళ్ళే దుమ్మెత్తి పోస్తారు. pawan kalyan కారణంగానే ఓడిపోయారు, జనసేన పార్టీ కారణంగానే ఓడిపోయారని చెప్పేసి మళ్ళీ వీళ్ళే దుమ్మెత్తి పోస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటోని పాస్ పుస్తకాలు వేసుకోవడంపై తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసినటువంటి మన సో కాల్డ్ జర్నలిస్ట్.